చుట్టూరా అపారమైన నీలాల జలరాశి, పైనుంచి విల్లులా వంగి ఆ జలరాశిలో కలిసిపోయినట్లుండే నీలాకాశం, మధ్యలో పట్టాల మీదుగా కుదుపులు లేకుండా సాఫీగా సాగిపోయే రైలు, దిగువన నురగలు చిమ్ముతూ హోరెత్తించే కెరటాలు. తమిళనాడులోని Rameswaram వెళ్లే ప్రయాణికులు ఆస్వాదించే అద్భుత అనుభూతి ఇది. ఇప్పుడు ఆ మార్గంలో రామనాథపురం జిల్లా మండపం, Rameswaram ద్వీపం మధ్య సముద్రంపై సరికొత్త రైల్వే వారధి సిద్ధమైంది. ఆధునిక సాంకేతికతను జోడించి నిర్మించిన ఈ వంతెన ఇంజనీరింగ్ అద్భుతమని, దేశ అభివృద్ధికి సంకేతమని రైల్వే మంత్రి అభివర్ణించారు. 1914లో 20 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన పాంబన్ బ్రిడ్జి 105 ఏళ్ల పాటు సేవలందించింది. పగుళ్ల కారణంగా ఇప్పుడు ఆవాసన దశకు చేరుకుంది. 2019లో ప్రధాని నరేంద్ర మోదీ పాత వంతెనకు సమాంతరంగా నిర్మించే కొత్త బ్రిడ్జికి శంకుస్థాపన చేశారు. 535 కోట్ల వ్యయంతో సాగర జలాలపై సుమారు 2 కిలోమీటర్ల పొడవున ఈ వారధి నిర్మించారు. మధ్యలో 77 మీటర్ల ఎత్తు, 670 టన్నుల బరువున్న vertical lift railway sea bridge ఇందులో ప్రత్యేకత. ఓడలు, పడవలు ఇటుగా వచ్చినప్పుడు వాటి రాకపోకలకు వీలుగా ఈ వారధికి ఉన్న లిఫ్ట్ బ్రిడ్జి పట్టాలు సహా పైకి లేస్తుంది. ఓడలు, పడవలు కింది నుంచి వెళ్లిపోగానే తిరిగి కిందకి దిగుతుంది. బ్రిడ్జి పట్టాల మీదుగా రైలు సాగిపోతుంది. అశ్విని వైష్ణవ్ దీని దృశ్యాలు శుక్రవారం ఎక్స్లో పోస్ట్ చేశారు. కొత్త బ్రిడ్జి త్వరలోనే అందుబాటులోకి వస్తుందని పేర్కొన్నారు.